19 cases ఉన్న అక్యూజ్డ్ అయితే he had a severe leg injury and he is unable to move, he is hospitalized. So దాని related we currently gave a notice and he is under surveillance. One good thing is our people are able to recover a good quantity and also camera కూడా. ఎందుకంటే పాపం వీళ్ళు regularly they are following up with me also, victims ఎవరైతే ఉన్నారో. So I congratulate our ASP Rajampet and his team for that. So and also CCS, మా CCS వాళ్ళు అండ్ రైల్వే కోడూరు వాళ్ళు కూడా చాలా దీని గురించి కష్టపడ్డారు. ముఖ్యంగా ఏంటంటే ఈ తాళాలు వేసిన ఇళ్లలో చోరీలు అనేవి రీసెంట్ టైమ్స్లో పెరుగుతూ వస్తున్నాయి. దీనికోసం మేము కమ్యూనిటీ సీసీటీవీ ప్రాజెక్ట్ కింద we are also starting to give ఈ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద అందరికీ కూడా నోటీసెస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం ఇంకా ఇక్కడ నుండి. ఎందుకంటే సీసీటీవీ నెట్వర్క్ అన్నది పబ్లిక్ కూడా వాళ్ళందరూ వాళ్ళు కొన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్న ద్వారా they can prevent such kind of crimes. అది once again congratulations to our team. Thank you అండి.
సార్, నిందితుడిపై కేసులు నమోదయ్యాయి కదా, ఎక్కడెక్కడ అయినాయి సార్ అవి?
See, these are mostly in Tirupati.
16 Tirupati,
16 వరకు తిరుపతిలో ఉన్నాయి అది, అండ్ నెల్లూరులో కూడా ఉన్నాయి కేసెస్ అయ్యి.
ప్రకాశం ఒకటి, నెల్లూరు ఒకటి.
One in Chittoor, one in Nellore and one in Prakasam. Rest 16 are in Chittoor, sorry Tirupati.
కేసుల్లో ఉంటాయి కదా, ఒక కేసులో కూడా దీంట్లో శిక్ష పడడం కానీ ఏమన్నా పరిస్థితి పనిష్మెంట్.
అదే మనకు బేసికలీ ఏంటంటే in the very recent time only we came to know about this person. అదే ఇతను మిగతా కేసెస్లో కనుక ఒకవేళ బెయిల్ మీద ఉంటే we'll try to get his bail cancelled at the earliest. And also ఇతనికి దీంట్లో ప్రాపర్గా ఛార్జ్ షీట్ అది వేసి శిక్ష పడేటట్టు we'll get it done fast.
Sir, ఎంత గోల్డ్ పోయింది, ఎంత రికవరీ సార్, టోటల్ రికవరీ?
See, వాళ్ళు చెప్పేది ఎప్పుడు కూడా వీళ్ళు కొద్ది ఎగ్జాగరేటెడ్ అమౌంట్స్ అన్నది చెప్తారు. But in case properly around మనకు బిల్స్ అయ్యి తెచ్చింది 200 ఆడ్ తెచ్చారు. దాంట్లో 200 grams we have recovered. అది.